లావణ్య, అందరికి నమస్కారం. సర్పంచ్గా నిలబడ్డ అభివృద్ధిగా కాంగ్రెస్ పార్టీ నుంచి కత్తెర గుర్తుకు ఓటేసి ఓట్లేసి గెలిపియాలి, నన్ను గెలిపించగలరని కోరుతున్నాను.
కాంగ్రెస్ పార్టీ నిలబెట్టిన
అందరి ఆశీర్వాదాలు ఉండాలి.
పెంబర్తి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా మా భార్య అయిన బండ్రు లావణ్య గారిని బరిలో పెట్టినందున దీనికి నేను పెంబర్తి గ్రామ ప్రజలకు ప్రతి ఒక్క అభివృద్ధి పనులు ముందుండి చేస్తానని, నేను మా గుర్తు కత్తెర గుర్తు, ఆ గుర్తుకు అమూల్యమైన ఓటేసి అమ్మలు అక్కలు అందరూ ఊరు గ్రామ ప్రజలందరూ తరపున ఆశీర్వదించాలని నేను కోరుకుంటున్నాను. ఎలాంటి అభివృద్ధి అని ఎలాంటి ఆటంకాలు కలగకుండా అభివృద్ధి పనిలో ముందుంటానని నేను కోరుకుంటున్నాను.
పెంబర్తి గ్రామ ప్రజలకు అందరికీ, నా అక్కా చెల్లెళ్లకు, నా అన్నాతమ్ములకు అందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి బండ్రు లావణ్య సిద్ధులు గారిని కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థిగా నిలబెట్టినాం. పెంబర్తి గ్రామంలో చాలా బాగుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలకు చాలా మంది కూడా మేము ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అయినటువంటి బండ్రు లావణ్యను పన్నెండు వార్డులకు పన్నెండు వార్డుల వార్డు మెంబర్లను ఖచ్చితంగా ఈసారి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తాం. ఎందుకంటే గతంలో ఇరవై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారం లేదు, గ్రామ అభివృద్ధి లేదు అని చెప్పేసి గ్రామ ప్రజలు చాలామంది నమ్ముతున్నారు. ఏదేమైనా ఈసారి పెంబర్తి గ్రామంలో కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చి గ్రామ అభివృద్ధి చేసుకోవాలి, మరో గంగదేవి పెళ్లిలాగా చేసుకోవాలని చెప్పేసి గ్రామ ప్రజలు స్పష్టంగా ఉన్నారు. ఎదుటి వ్యక్తి వాళ్ళు ఎంత డబ్బులు ఇచ్చినా మేము తీసుకున్నా తీసుకోకున్నా మేము ఇక్కడ గ్రామ అభివృద్ధి కావాలని చెప్పేసి యువత అడుగుతుంది, గ్రామ ప్రజలు అడుగుతున్నారు. కాబట్టి ఇండిపెండెంట్కి వేయం, బీఆర్ఎస్ పార్టీకి వేయం, కాంగ్రెస్ పార్టీకి వేస్తామని చెప్పేసి గ్రామ ప్రజలు అందరూ స్పష్టంగా ఉన్నారు. భారీ మెజార్టీతో బండ్రు లావణ్య గారిని గెలిపాలని చెప్పేసి.
ఈరోజు పెంబర్తి గ్రామంలో ఇంటింటి ప్రచారంలో భాగంగా ఈరోజు గ్రామ సందర్శన చేయడం జరిగింది. అందులో భాగంగా పెంబర్తి గ్రామ ప్రజలందరూ పెద్ద ఎత్తున బండ్రు లావణ్య సిద్ధులు గారికి స్వాగతం పలికి ఆశీర్వదించడం జరిగింది. అలాగే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి మేము పూర్తి మద్దతు ఇచ్చి భారీ మేరతో గెలిపిస్తామని వాళ్ళు వినియోగించుకోవడం జరిగింది. ఎందుకంటే అంతకుముందు కూడా ప్రతాప్ రెడ్డి సార్ కానీ మా ఉన్న గ్రామంలో ఉన్న పెద్ద మనుషులందరూ కూడా మా ఉన్న అంబేద్కర్ నుంచి స్టేషన్ వరకు ఉన్న రోడ్డు ఎంతో నిర్లక్ష్యంగా ఉండేది. అటువంటిది ఎమ్మెల్యే గారు ఇచ్చిన మాట ప్రకారం, మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం యాభై ఐదు లక్షలతోటి సీసీ రోడ్డు నిర్మాణం కూడా జరిగింది. గతంలో కూడా అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇల్లు తప్ప బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏ ఒక్క ఇల్లు కూడా పెంబర్తికి రాలేదు. మరి ఆ దిశగా ఇప్పటికీ యాభై యాభై నుంచి యాభై ఐదు ఇండ్లు కూడా ఇందిరమ్మ ఇల్లు పెంబర్తికి రావడం జరిగింది. మరి ఆ స్ఫూర్తితోటి ప్రతి ఒక్కరు మహిళలు సంక్షేమ పథకాలు కూడా మీరు అందరూ చూస్తుండ్రు. వాటిని ఇంకా అమలు పరచాలంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బండ్రు లావణ్యనే గెలిపించాలని కాంగ్రెస్ శ్రేణులు కానీ గ్రామ ప్రజలు కానీ కృతనిశ్చయంతో ఉండి భారీ మెజార్టీతోటి కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అందుకు.
గ్రామ ప్రజలకు నమస్కారాలు. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుండి బండ్రు లావణ్య గారు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. అందులో భాగంగా పదకొండవ వార్డు మెంబర్గా, వార్డు సభ్యుడిగా నాకు బలపరచడం జరిగింది. పదకొండవ వార్డుకు అభివృద్ధి ఎలాంటిదైనా నేను ముందుండి చేస్తా. పదకొండు వార్డు నుండి నేను అభ్యర్థిగా చేస్తున్నా. నా తరఫున బండ్రు లావణ్య గారికి పదకొండు వార్డు నుండి కానీ గ్రామ ప్రజల నుండి కానీ అత్యధిక ఓట్లు మెజార్టీ చేసి గెలిపిస్తానని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. నా పేరు ఆత్మకూరు స్వామి. నేను పన్నెండు పదకొండవ వార్డుగా సభ్యుడిగా పోటీ చేయడం జరిగింది. నాకు వచ్చిన గుర్తు స్టూల్ గుర్తు. మరి సర్పంచ్ గారికి కత్తెర గుర్తుకు ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తానని నేను మనవి చేసుకుంటాను.
అందరికీ నమస్కారం. నా పేరు పంపర సాగర్. నేను పెంబర్తి గ్రామ పన్నెండవ వార్డు కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నాకు స్టూల్ గుర్తు కేటాయించడం జరిగింది. వార్డు సభ్యులందరూ స్టూల్ గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపించవలసిందిగా, నేను మీకు నిత్యం పన్నెండు వార్డులో అందుబాటులో ఉంటూ గ్రామ పంచాయతీ నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే నిధులు కానీ కార్యక్రమాలు కానీ అన్నిట్లలో మీకు అండగా తోడుగా ఉంటూ వాటికి నేను ఎల్లవెల్లలా సేవకుడిగా ఉంటానని మనవి చేసుకుంటున్నాను. అలాగే మా సర్పంచ్ అభ్యర్థి గారు కత్తెర గుర్తు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని గ్రామాల్లో ఉన్న వార్డు.